హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? తా. త్రు. చూసారు కదండి, ఇది తాగుణింతం. ఇప్పుడు దీన్ని ఏ విధంగా చదవాలి అనే విషయాన్ని నేను మీకు చదివి వినిపిస్తానండి. తా, తాకు దీర్ఘమిస్తే తా, తా, తాగుడిస్తే తి, తాగుడు దీర్ఘమిస్తే తీ, తా కొమ్మిస్తే తు, తా కొమ్ము దీర్ఘమిస్తే తూ, తాకు రుత్వమిస్తే త్రు, తాకు రుత్వం దీర్ఘమిస్తే త్రూ, తాకేత్వమిస్తే తే, తాకేత్వం దీర్ఘమిస్తే తే, తా కింద ఐత్వమిస్తే తై, తాకోత్వమిస్తే తో, తాకోత్వం దీర్ఘమిస్తే తో, తాకౌత్వమిస్తే తౌ, తాకు సున్నా పెడితే తం, తాకు రెండు సున్నాలు పెడితే తహ. మళ్ళీ ఒకసారి నేను రిపీట్ చేస్తానండి. తా, తాకు దీర్ఘమిస్తే తా. మనం ఇక్కడ అండర్లైన్ ఎందుకు చేస్తున్నామో తెలుసు కదండి. తాకు దీర్ఘం అంటే దీర్ఘం ఇచ్చే లెటర్ దగ్గర మనము అండర్లైన్ చేస్తే పిల్లలకు గుర్తుంటుందని. తాగుడిస్తే తి, తాగుడు దీర్ఘమిస్తే తీ, తా కొమ్మిస్తే తు, తా కొమ్ము దీర్ఘమిస్తే తూ, తాకు రుత్వమిస్తే త్రు, తాకు రుత్వం దీర్ఘమిస్తే త్రూ, తాకేత్వమిస్తే తే, తాకేత్వం దీర్ఘమిస్తే తే, తా కింద ఐత్వమిస్తే తై, తాకోత్వమిస్తే తో, తాకోత్వం దీర్ఘమిస్తే తో, తాకౌత్వమిస్తే తౌ, తాకు సున్నా పెడితే తం, తాకు రెండు సున్నాలు పెడితే తహ. ఈ విధంగా గుణింతాన్ని చదివించాలండి. ఒక 3-4 టైమ్స్ పిల్లల చేత చదివించాలి. నెక్స్ట్ గుణింతంను రాయించాలి. మనం పెట్టిస్తే వాళ్ళు 3-4 టైమ్స్ లేదంటే 5 టైమ్స్ పిల్లల ఓపికను బట్టి మీరు రాయించండి. నెక్స్ట్ ఇప్పుడు ఏదైనా వర్డ్స్ వచ్చినాయి అనుకోండి, తా గుణింతానికి సంబంధించి వాళ్ళు చదవగలగాలి. ఇప్పుడు తాత, తాకు దీర్ఘం ఇస్తే తా త తాత అని మనము చెప్తే రాయగలగాలి. ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చారు కదండి గుణింతాలు, ఇందులో చిన్న చిన్న పదాలు ఇస్తే రాయగలగాలి. తాత. నెక్స్ట్ తబలా, త తబలా అంటే ఈజీగా ఉండేవి. నెక్స్ట్ తూనీగా, తూ అనేది నాకు కూడా దీర్ఘమిస్తే నీగా, తూనీగా అంటే తూ అంటే వాళ్ళు ఇక్కడ ఇది పట్టుకోవాలి, లేదంటే ఇలా రాశారనుకోండి తప్పైంది, రాంగ్, ఇది రైట్. ఓకేనా అండి? అలాగే తేలు, తేలు, తే, ఇక్కడ ఈ అక్షరము పిల్లలు గుర్తించగలగాలి. నెక్స్ట్ తైలం, తై, తైలం అంటే ఆయిల్ కదండి, తై, త కింద తొమిస్తే తై అని వాళ్ళు వెంటనే గుర్తు చేసుకోవాలి. లాక్సున పడితే లం, తాక్సున పడితే తమ్ అయినప్పుడు లాక్సున పడితే లం, పాక్సున పడితే పం, ఇలాంటివన్నీ నేర్పించాలి. కాక్సున పడితే కమ్, గాక్సున పడితే గమ్, ఇలా ఇవన్నీ కూడా పిల్లలకు ఫస్ట్ నుండే మనం నేర్పిస్తూ రావాలి. తైలం ఇలా. నెక్స్ట్ తొక్క, చూడండి తొక్క. ఇప్పుడు మామిడి పండ్లు తింటున్నాం మనం, తొక్క తీసి పడేస్తాం కదండి, అలా తొక్క. కనీసం మనం ఇంకా ఒత్తులు నేర్పించలేదు, కానీ మనం ఈ అక్షరమైనా గుర్తించగలగాలి. తొక్క అన్నప్పుడు తాకు తోమిస్తే తో అని పిల్లలు చెప్పగలగాలి. లేకపోతే తోక, ఓకే, తాకోతం దీర్ఘమిస్తే తోక. కుక్కకు తోక ఉంటుంది, ఎలకకు తోక ఉంటుంది, పిల్లికి తోక ఉంటుంది, ఏనుగుకి తోక ఉంటుంది. ఓకేనా అండి? తోక అంటే తాకోతం దీర్ఘం ఇవ్వాలి అనే విషయం పిల్లలకి అర్థం అవ్వాలి. లేకపోతే పిల్లలు మిస్టేక్స్ ఎక్కడ చేస్తారంటే, తోక అని చెప్పామనుకోండి ఇలా రాస్తారు, అది రాంగ్ అవుతుంది. ఇది రైట్. తో అంటే మనం నేర్పించేదే అలా చదివి అలా అర్థం చేసుకోవాలి. దీర్ఘాలు ఇచ్చే అక్షరాల దగ్గర దీర్ఘాలు తీయాలనే విషయం తెలియడానికే మనము ఇంత కష్టపడి పిల్లలకు ఇలా అండర్లైన్ చేసి అన్నీ చేసి నేర్పిస్తున్నాం. మరి అది వారు సరైన విధంగా రాస్తేనే వాళ్ళకి వచ్చినట్టు. కాబట్టి ఆ నాలెడ్జ్ పిల్లలకు ఉందా లేదా తెలుసుకో, అంటే ఆ నాలెడ్జ్ని పెంపొందించాలి. ఫస్ట్ మనము ఆ నాలెడ్జ్ని వాళ్ళలో డెవలప్ చేయాలంటే మనం ఇలా గుణింతం నేర్పించుకుంటూ ఈ గుణింతాలతో వచ్చే పదాలు ఏవైతే ఉంటాయో అవి మనము జస్ట్ ఎగ్జాంపుల్గా వాళ్ళు ఆడుతూ పాడుతూ నేర్చుకునేటట్టుగా మనము ఇలా నేర్పించాలి. ప్రతి గుణింతంతో, కొన్ని గుణింతాలతోని ఎక్కువ పదాలు రావు. వాళ్ళు ఎన్ని వస్తే అన్ని. మీరు ముందే పిల్లలకు అలా మీరు ప్రిపేర్ అయ్యి పిల్లలకు అలా నేర్పించండి. ఓకేనా అండి? మరి ఇది తాగుణింతంకు సంబంధించిందండి. ఓకేనా అండి? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి.